హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈసారి వినాయక చవితి మా ఇంట్లో చాలా స్పెషల్. ఎందుకంటే ఈసారి విగ్రహాన్ని మేమే పెట్టించాము. ఆ దేవుడి దయ వల్ల ఈసారి విగ్రహాన్ని పెట్టించే భాగ్యం మాకు కలిగింది. పండుగ ముందు రోజైతే నేను ఇలా పూలహారాలన్నీ అల్లి పెట్టాను దేవుడికి. లేచి ముగ్గుతో అయితే స్టార్ట్ చేసాము డేని. ఇంకా బయట అయితే నార్మల్గా వేసి పూజ గది ముందు చిన్న కలర్ ముగ్గు వేశాను. చూడండి, ఇంకా పూజ రూమ్ని అయితే ఇలా సింపుల్గా మాలలతో డెకరేట్ చేసి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా ఆ రోజు కరెక్ట్గా 1 ఓ క్లాక్ నుంచి ప్రసాదాలు అయితే స్టార్ట్ చేసాము చేయడము. మా ఇంటి దగ్గర నుంచి మేమైతే ఐదు ప్రసాదాలు దేవుడికి పంపించాలని డిసైడ్ అయ్యేసి స్టార్ట్ చేసాము ప్రసాదాలు చేయడము. ఇంకా పండుగ కిందటి రోజైతే ఇలా గుగ్గిళ్ళన్నీ నానబెట్టేసుకున్నాము. ఆ గుగ్గిళ్ళన్నీ తీసి ఇంకా ప్రసాదాలు అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా దానికంటే ముందు ఇక్కడ నేనైతే స్టవ్కి అయితే పూజ చేస్తున్నాను. రెసిపీస్ అంతా ఏం షేర్ చేయట్లేదండి, టైం సరిపోలేదు కాబట్టి ఎలా చేసాం ఏం షేర్ చేయట్లేదు. ఫైనల్గా ప్రసాదాలు అయితే రెడీ అయిపోయాయి. వేడి వేడి కేసరి, గుగ్గిళ్ళు, కమ్మటి వేడి వేడి చిత్రాన్నము, ఇంకా దేవుడికి ఎంతో ఇష్టమైన కుడుములు, ఉండ్రాళ్ళు, ఇంకా మిగిలిన పూజ సామాన్లు, పంచామృతము, దేవుడి కోసం పువ్వులు, ఇంకా బొరుగులు, ఇవన్నీ పెట్టి హారతి ఇచ్చి మేమైతే ఇంట్లో నుంచి స్టార్ట్ అయ్యాము. దేవుణ్ణి పెట్టింది పెద్ద దూరం ఏం కాదండి, మా ఇంటి ముందరే. సో హారతి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేమైతే అందరూ స్టార్ట్ అయిపోయి దేవుడి కోసం చేపించిన గజమాలతో, ప్రసాదాలతో మా హస్బెండ్, మా హస్బెండ్ ఫ్రెండ్స్ అయితే ప్రసాదాలు గజమాలతో అయితే స్టార్ట్ అయ్యారు. మేమైతే ఇంకా మిగిలిన పూజ సామాన్ల తట్లన్నీ తీసుకొని మేమందరూ వాళ్ళ వెనకాలే వెళ్ళామన్నమాట. ఇక్కడ గణేశునికి పెట్టిన అన్ని పూజ సామాన్ల తట్టలు ఉన్నాయా లేదా అని చెక్ చేసుకుంటున్నాము. గణేశుని నిలిపింది ఎక్కడో కాదండి, మా ఇంటికి కొంచెం దగ్గరలోనే. కాబట్టి మేమైతే అన్ని తీసేసుకొని దేవుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా నేనైతే వరుసగా తీసుకొచ్చిన పూజ సామాన్లన్నీ దేవుడి పాదాల దగ్గర అయితే పెట్టాను. ఇంకైతే పంతులు గారు వచ్చారు. వచ్చి ఇంకా దేవుడి ఫేస్ తెర తీస్తున్నారు. దేవుడి ఫేస్ తెర తీసేక ముందే గణేశునికి వేయాల్సిన జంజము, పంచ అన్ని కట్టి, దాని తర్వాత అయితే దేవుడికి ఫేస్ తెర అయితే తీశారు. ఇంకా మొదటి పూజ మాదే కాబట్టి మా అత్తమామ వాళ్ళ చేతి మీదుగా అయితే ఈ గణేశుని మొదటి పూజ అయితే పంతులు గారు స్టార్ట్ చేశారు. మా ఇంట్లో ఒక చిన్న కెమెరామ్యాన్ ఉన్నారు, చూసేయండి. ఆ కెమెరామ్యాన్ వీడియోస్ తీస్తున్నారు ఇంట్రెస్ట్గా. చూసారా, అట్లుంటది మా వాడితోని, మామూలుగా ఉండదన్నమాట. అట్లాంటి వీడియోస్ తీస్తూ ఉంటాడు. మధ్య మధ్యలో కిచెన్లోకి వచ్చి అలా ఇలా తిరుగుతూ వీడియోస్ తీస్తూ ఉంటాడు అనమాట. ఇంకా మనకైతే చేతికి ఫోన్ ఇచ్చేదంతా ఏముండదు, వాడే తీస్తాను అన్నట్టు తీస్తూ ఉంటాడు. ఇంకా వాడిని ఏమార్చి తీసుకొని వీడియోస్ తీయాలంటే చాలా కష్టం నాకైతే.
శుద్ధోదకస్నానానంతరం యజ్ఞోపవీతం వస్త్రం సమర్పయామి.
చూసారు కదా, పూజ అయితే స్టార్ట్ చేసేసారు. ఊర్లో వాళ్ళందరూ ఇంకా మా బంధువులు అందరూ వచ్చారనమాట పూజకి. అందరూ కూర్చొని చక్కగా పూజ అయితే కంప్లీట్ చేసేసారు. ఇంకా పూజ జరుగుతున్న సమయంలో అయితే క్రాకర్స్ అన్నీ పేల్చారనమాట. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో క్రాకర్స్ అయితే. ఇలా క్రాకర్స్ పేలుస్తూ దేవుడికైతే పూజ అయితే అంగరంగ వైభవంగా అయితే జరిగిందనమాట. చాలా బ్లెస్డ్గా ఫీల్ అవుతున్న వినాయక చవితి ఇది. ఇంకా దగ్గర దగ్గర పూజ అయితే 10 అయిపోయింది కంప్లీట్ అయ్యేసరికి. చూసారా, మా వాడికైతే ఫుల్ స్లీపీ అనమాట. పూజ కంప్లీట్ అయ్యాక అందరి తట్టలో ఉన్న కొబ్బరికాయలను అయితే దేవుడికి సమర్పించేసి అన్ని పూజ సామాన్లతో దేవుడికి అంగరంగ వైభవంగా పూజ జరిగింది. చూసారా ఎంత కళగా ఉన్నాడో గణేశుడు. అట్ లాస్ట్ ఇంకా దేవుడికి మంగళహారతి ఇచ్చేసి పూజ అయితే కంప్లీట్ చేసేసారు పంతులు గారు. ఇదైతే చాలా చాలా బ్లెస్డ్ డే అన్నమాట. మీరు కూడా గణేశుని బ్లెస్సింగ్స్ తీసుకొని ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోని మీకు షేర్ చేసుకున్నందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మా గణేశుని పూజలు మీకు ఎలా నచ్చాయో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ని అయితే రింగ్ చేయండి. Bye bye. Thanks for watching my video.